నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభుయేసుక్రీస్తు నామంలో మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభు ఆశీర్వదించి మీ కుటుంబంలో ప్రభు గొప్ప కార్యం జరిగించి అన్ని విషయాల్లో ఆశీర్వదించును గాక. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బాధ ఏదైనా, మీ సమస్య ఏదైనా, అది కొండంతదైనా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. మా సంఘం అంతా కలిసి మీ కొరకు ప్రార్థన చేస్తాం. యేసుక్రీస్తు ప్రభు తప్పకుండా మీ కుటుంబంలో అద్భుతం చేయబోతున్నాడు. యేసుక్రీస్తు నామంలో ఉదయకాలం ప్రభు నీకిస్తున్న వాగ్దానం యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. దేవునికి స్తుతి కలుగును గాక. ఉదయకాలం ప్రభు తన వాక్యం ద్వారా నిన్ను దర్శిస్తున్నాడు. ఆయన నీతో మాట్లాడుతున్నప్పుడు వాక్యమును చక్కగా రిసీవ్ చేసుకో. ఈ వాక్యం అనేకులకు షేర్ చేయండి. తద్వారా గొప్ప దీవెన ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. చూడండి, ప్రభు యేసుక్రీస్తు మనతో ఉన్నాడు, మన మధ్య ఉన్నాడు, వాక్యం ద్వారా మన చుట్టూ సంచరిస్తున్నాడు. చూడండి, మనం ఏ అపాయంలో పడకుండా, ఏ సమస్యలో పడకుండా, ఏ ప్రాబ్లం పడకుండా ప్రభు నీకు నాకు తోడుగా ఉన్నాడు. ఎందుకంటే వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం. ఈ వాక్యం నీ దగ్గర ఉన్నప్పుడు, ఈ వాక్యం నీ కుటుంబంలో ఉన్నప్పుడు ప్రభువు ప్రకాశం, ఆ వెలుగు ఎప్పుడు ప్రసరిస్తూ, ఎప్పుడు కాంతివంతమైన ఆ వెలుగులో నీ కుటుంబాన్ని నింపుతాడు. ఎందుకంటే ప్రభు నువ్వు వెళ్ళే మార్గమును సరళం చేయాలంటే, నువ్వు వెళ్ళే ప్రతి మార్గంలో ఏ అపాయం నీకు ఎదురుగా రాకుండా ఉండాలంటే వాక్యం ఎక్కడుండాలా? మన హృదయంలో. మన హృదయంలో ఉన్నప్పుడు ప్రభు నిన్ను ఆవరించుంటాడు. నీ ముందును నీ వెనకను ఆవరించి నిన్ను చక్కగా సరైన మార్గంలో, క్షేమకరమైన మార్గంలో ఆయన నడిపిస్తూ ఉంటాడండి. చూడండి, పేతురు ఆ వెళ్తా ఉంటే ఆయనకు ముందుగా ఆ రోగులను, కుష్ఠరోగులను, అనేక పక్షవాయువు గల వారిని ఆయన తీసుకొచ్చి ఆ రోడ్డు మీద పడుకోబెట్టేవారు. ఎందుకు? ఈయన నీడ పడితే వారికి స్వస్థత కలుగుతూ ఉంది. వారు లేచి కూర్చుంటున్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి మంచాన పట్టుకొని ఆ బాధపడుతున్న ఆ రోగ పీడితులందరూ పేతురు నీడ పడగానే లేచి కూర్చుంటున్నారండి. ఏంటి అద్భుతం, ఏంటి ఆశ్చర్యం, ఏంటి గొప్ప అద్భుతం! ఈ కార్యములన్నీ ఎవరి ద్వారా జరిగించబడుతున్నాయి? పేతురు ద్వారా కాదు. పేతురు హృదయం నిండా వాక్యం ఉంది కాబట్టి, వెలుగైన దేవుడు ఈయన వెనకను ముందును ఆవరించున్నాడు కాబట్టి, ఆయన నీడ పడగానే, ఆయన వెలుగు పడగానే, ఆయన ప్రకాశమానమైన ఆ వెలుగు అందరి మీద పడతా ఉంటే అందరు లేచి కూర్చుంటారు. ఈరోజు నీ కుటుంబంలో సమస్యల, నీ కుటుంబంలో బాధల, అప్పుల, పోరాడుతున్నావా అన్నిటితో, ఇక లేవలేను అనుకుంటున్నావా, ఇక నేను అయిపోయాను అనుకుంటున్నావా? లేదండి. ఈ వాక్యం ప్రభు ఈ వాక్యం మనకిచ్చాడు. నేను ఎప్పుడు మీతో ఉంటాను ఈ వాక్యం ద్వారా. ఈ వాక్యాన్ని నీ హృదయంలో భద్రపరుచుకున్నప్పుడు, ఈ వాక్యం నా కొరకే ప్రభు మాట్లాడాడని ఈ వాక్యం రిసీవ్ చేసుకున్నప్పుడు దేవుడు అదే అద్భుతం నీ కుటుంబంలో జరిగించబోతున్నాడు. ఏ ప్రాబ్లంలో ఉన్నా నువ్వు విడుదల పొందబోతున్నావు. ఏ సమస్యలో ఉన్నా ఆ సమస్యలని సమాధానంగా ప్రభు మార్చబోతున్నాడు. ఎందుకంటే వాక్యంలో ఉన్న పవర్ అది, వాక్యంలో ఉన్న శక్తి అది. పేతురు వెళ్తా ఉంటే అంతా లేచి స్వస్థత పొందడం ఏంటి? వాక్యం వెలుగండి, అదే వాక్యపు శక్తి అండి. అదే వాక్యం నీ హృదయంలో, మనందరి హృదయాల్లో ఉంటే గనక ప్రభు నీతో నాతో మనందరితో ఉండడా? తప్పకుండా ఉంటాడు. ఆయన మన మధ్య నివసించెను అనుంది. ఆ వాక్యం మన హృదయంలో ఉంచుకున్నప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటాడు. అపవాది తంత్రముల నుంచి, అపవాది ఆలోచన నుంచి నువ్వు చక్కగా విడుదల పొందుతూ, నిన్ను విడిపిస్తూ, నిన్ను రక్షిస్తూ, నిన్ను తప్పిస్తూ చక్కగా సరైన మార్గంలో దేవుడు విడిపించే దేవుడు, రక్షించే దేవుడు.
తప్పించే దేవుడు.
ఈ మాట పట్టుకొని ప్రార్థించు, ఈ మాట పట్టుకొని విశ్వసించు, నమ్ము. ప్రభు నీతో నీ ఇంట్లో ఉండబోతున్నాడు. వాక్యపు వెలుగు నీ గుడారమంతా నింపబోతుంది. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడు అనే యేసయ్యా, నీకు స్తోత్రములు. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ తమ జీవితాల్లో వాక్యానికి సరైన ప్రాముఖ్యత ఇచ్చినట్లు సహాయం చేయండి. ప్రతి హృదయంలో నీ వాక్యం ఉండాలి, ప్రతి గుడారంలో నీ వాక్యం ఉండాలి. వాక్యమే నీవై ఉన్నావు కాబట్టి ప్రతి గుడారంని వాక్యపు వెలుగుతో నింపమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం వెళ్తున్న బిడ్డలందరికీ తోడుగా ఉండండి. చేస్తున్న ప్రతి పని బాటల్లో తోడుగా ఉండండి. ప్రతి బిడ్డలు చేస్తున్న పనిని ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి. ఏ వ్యాధిలో ఉన్నారు, ఏ బాధలో ఉన్నారు, ఏ సమస్యలో ఉన్నారు, ఏ అప్పుల్లో ఉన్నారు, ప్రతి బంధకం నుంచి విడుదల అనుగ్రహించండి. ప్రతి విషయంలోనైనా కృప చూపించండి. ప్రతి విషయంలో ప్రభువా ఆ యొక్క అగాధంలోంచి దాటించమని ప్రార్థిస్తూ ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఈ వాక్యంతో స్థిరపరిచి వాక్య వెలుగులో చక్కగా నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.